సో మెదడు పనిచేస్తే పెద్ద ప్రమాదం అనేది పాలకుల యొక్క ఆధిపత్య శక్తుల యొక్క ఆలోచన. ఆ మెదడుని పని చేయకుండా బంధించి ఆ మెదడు ఆలోచించకుండా చేయడానికి రకరకాల మత్తుల్లో ఉంచుతారు. ఒకవైపు నిర్బంధాన్ని ప్ర ప్రయోగించి నిర్బంధాన్ని ప్రయోగించి పెద్ద ఎత్తున ఆ మెదడు ఆలోచించకుండా చేయడానికి కావలసిన ఎత్తుగడలు మేధావుల మీద చేస్తూనే, మరొక వైపు మొత్తం యువతని, మొత్తం సమాజాన్ని మత్తులో ముంచడానికి రెండు రకాల మత్తుల్ని వాడుకుంటారు. ఇది ఎక్కడో చెప్పింది కాదు, కౌటిల్యుడి అర్థశాస్త్రంలో అర్థశాస్త్రంలో ఎకనామిక్స్ ఎంత ఉందో కానీ మనువాద, కులాధిపత్య, మానవ మగాధిపత్య భావజాలం అంతా అందులో ఉంటది. అందులో ఒక మాట చెప్తాడు, రాజు మూఢనమ్మకాలు నమ్మినా నమ్మకపోయినా, భక్తి విశ్వాసాలు ఉన్నా లేకపోయినా ప్రజల్లో అవి నెలకొల్పేటట్టు చూడాలి, లేకపోతే ప్రజలు ఎదురు తిరిగి ప్రశ్నిస్తారు అంటాడు. ప్రశ్న అనేది సమాజంలో ఖచ్చితంగా ఆధిపత్య శక్తుల పెత్తనాన్ని, వాళ్ళ అధికారాన్ని ప్రశ్నించి తీరుతుంది. కాబట్టి ప్రశ్నకి ఎప్పుడూ కూడా ప్రశ్న మీద దాడి జరుగుతుంటది. ఎందుకు ప్రశ్న అనేది? ఆదిమ మానవుల కాలంలో చెట్టు తొర్రల్లో, కొండ గుహల్లో నివసించిన మానవులు ప్రకృతిలో ఏది దొరికితే ఆ ముడి సరుకును అలాగే వాడుకున్న మానవులు ఈ రోజు విశ్వాంతరాల సత్యాలను తెలుసుకుంటూ వినివీధుల్లోకి దూసుకెళ్లగలిగిన అత్యంతాధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదిగిన ఈ మానవ పరిణామ క్రమ ప్రస్థానం వైజ్ఞానిక దృక్పథం ద్వారా, వైజ్ఞానిక ఆలోచన ద్వారా సాధ్యమైంది. ఆ ఆలోచనకి మూలమైంది ప్రశ్నించే తత్వం, ప్రశ్న. తెలియని విషయం తెలుసుకోవాలనే తపన, కుతూహలము, జిజ్ఞాస దీనికి కారణమైంది. ఆదిమ కాలంలో మానవులకి మొత్తం ఈ ప్రకృతి గురించిన జ్ఞానం తెలియని కాలంలో, ఈ ప్రకృతి గురించిన సత్యాలు తెలియని కాలంలో, తమకున్న పరిమితమైన జ్ఞానంతో ఆ రోజు ఏవేవో అతీత శక్తుల్ని అంటగట్టుకున్న కాలంలో, వాటికి మాత్రమే పరిమితమై ఉన్న కాలం నుంచి ఆ సత్యాల్ని ఒక్కొక్కటిగా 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 తెలుసుకుంటూ విశ్వం యొక్క విలువీధుల్లోకి దూసుకెళ్తున్నాం. కానీ మరొక వైపు ఆ రోజు ఏవైతే ఈ సత్యం తెలియని కాలంలో ఏర్పడిన భావాలు ఏవైతున్నాయో, ఆ నమ్మకాలు ఏవైతున్నాయో వాటి ఆధారంగా ప్రజల మీద పెత్తనం చేయడానికి ఈ భావాలు ప్రజల మా మెదళ్లలో నిరంతరం ఆ విధంగానే ఉంటూ అవి కొనసాగినంత కాలం ఈ ప్రజలు ఎదురు తిరగరు, ఈ ప్రజలు మనల్ని ప్రశ్నించరు. కాబట్టి వారిలో ఈ భావాన్ని ఇలాగే ఉంటే మన పెత్తనం, మన ఆధిపత్యం ఇలాగే ఉంటుంది అనుకున్న వాళ్ళు ఆ పెత్తనం, ఆధిపత్యం కోసం ఆ భావాలను అలాగే కొనసాగించేటట్టు చేయడమే కాకుండా వాటిని మరింత పెంపొందించి మరింత పెంపొందించి వాళ్ళని అమౌఢ్యంలో ముంచుతా ఉన్నారు. అందుకే రాజ్యం ఏ రోజు కూడా వైజ్ఞానిక భావాలను కానీ వైజ్ఞానిక ఆలోచనల పట్ల కనీసమైన సహనం వహించలేదు, కనీసమైన సహనం కూడా వహించలేదు.
రాజ్యానికి ఏ రోజు కూడా అత్యంత ప్రమాదకరమైనది ఎవరు అంటే వైజ్ఞానికంగా ఆలోచించే వాళ్ళు లేదా ప్రశ్నించే తత్వం ఉన్న వాళ్ళు. వాళ్ళ మీదే నిరంతర దాడి జరిగింది. ఒక సత్యాన్ని తెలుసుకున్నప్పుడు, ఒక విజ్ఞానాన్ని ఆవిష్కరించినప్పుడు ఆ విజ్ఞానం ఆధారంగా మొత్తం సమాజమే అభివృద్ధి చెందుతుంది కదా, మానవ వికాసం జరుగుతుంది కదా, మేధో వికాసం జరుగుతుంది కదా, తద్వారా ఆదిమ మానవుల నుంచి ఈ రోజు ఇంతటి ఆధునిక వైజ్ఞానిక మానవులుగా ఎదుగుతున్నాం కదా, ఇక్కడి నుంచి మరింత ఉన్నతమైన మానవులుగా పోవడానికి తోడ్పడుతుంది కదా, కాబట్టి ఈ భావాల్ని మనం మరింత పెంపొందించాలనే ఆలోచన ఏ రోజు రాజ్యం చేయలేదు. చేయకపోను వీటిని నిరంతరం అణిచిపెట్టడం ద్వారా సమాజం అక్కడే ఉండాలి, లేదా ఈ సమాజం ఇంతకంటే వెనక్కి పోవాలి తప్ప పురోగమనాన్ని, సమాజ పురోగమనాన్ని ఏ రోజు కోరుకోలేదు. అందుకనే సమాజ పురోగమనాన్ని ఆశించి, మానవ మేధో వికాసాన్ని ఆశించి నిరంతరం మేధస్సు పెరగడానికి ప్రయత్నాలు చేసిన ఆ వైజ్ఞానికవేత్తల మీద, వైజ్ఞానిక ఆలోచన పరుల మీద, వైజ్ఞానిక జిజ్ఞాస పరుల మీద నిరంతరం దాడులు చేస్తూనే ఉంది. నిన్న మొన్న మనం చూస్తున్నాం, డాక్టర్ నరేంద్ర దబోల్కర్ గారి మీద జరిగిన హత్య, డాక్టర్ గోవింద్ పన్సారే గారిని చేసిన హత్య, ప్రొఫెసర్ ఎంఎం కల్బుర్గి గారిని, గౌరీ లంకేష్ గారిని చేసిన హత్యలు, ఇవన్నీ చూస్తా ఉన్నాం. ఇక్కడే మన రాష్ట్రంలోకి వచ్చిన దాడుల్ని చూస్తా ఉన్నాం. బైర్ నరేష్ పై దాడి, రెంజర్ల రాజేష్ పై దాడి, టీచర్ మల్లికార్జున్ గారిపై దాడి, ప్రొఫెసర్ సూర్యపల్లి సుజాత మీద నానా బూతులతో దాడులు, పిఓడబ్ల్యూ సంజయ్ మీద, దేవి గారి మీద, అనేక మంది మీద, మా మీద. సో ఈ దాడులన్నిటికీ కారణం ఈ రోజు ఇక్కడ వచ్చింది కాదు. నా అభిప్రాయంలో ఫాసిజం అనేది హిట్లర్, ముసోలిని రూపంలో ఒక వ్యవస్థ వ్యవస్థీకృత రూపం తీసుకుంది, లేదా ఒక ఆధునికమైన వ్యవస్థ రూపంలోకి వచ్చిందేమో. కానీ ఆ వ్యవస్థ, ఆ ఫాసిజం భారతదేశంలో మొట్టమొదలు మొదలై ఇది ప్రపంచానికి వెళ్ళిన మనువాద వ్యవస్థ యొక్క మొదటి రూపం ఇక్కడ ఫాసిజం. ఆ తర్వాత మిగతా ప్రాంతాలకు కూడా విలసిల్లింది. ఎప్పుడో సాధారణ శకం పూర్వమే సాధారణ శకం పూర్వమే భారతదేశంలో భౌతికవాద ఈ వైజ్ఞానిక భావజాలాలు విలసిల్లిన కారణంలో వాళ్ళ మీద జరిగిన దాడులు దీనికి కారణం. మహాభారతంలో చాలా మంది మహాభారతం అంటే ధర్మం చెప్తది, మహాభారతం అంటే నీతి చెప్తది, మహాభారతం అంటే చివరిలో శాంతి పర్వం, అందరికీ శాంతి ఉండాలని కోరుకుంటుంది అనుకుంటారు. మహాభారత శాంతి పర్వం చెప్పిన అంశం ఏంటయ్యా అంటే మనం చదివితే అర్థమయ్యేది ఏంటంటే, చివరికి ధర్మరాజు రాజసూయాగం చేస్తూ వచ్చి ఆ ధర్మరాజు చేసిన పని ఏంటయ్యా అంటే, ఆయన పోతా ఉంటే మంచి సంబరాలు చేసుకుంటా ఉంటే, ఆహా ఇంత ఇక కురుక్షేత్రం విజయం సాధించిన మేమందరం ఒక ధర్మం చేయించిందంటే, అక్కడి నుంచి ఒక అతను లేచి వచ్చి అడుగుతాడు, ఏమి ఏమి సాధించినావని అటు బంధుమిత్రులను చంపుకొని ఇటు ప్రజలందరినీ చంపుకొని రాజ్యం అంతా రక్తం పారుతా ఉంటే నువ్వు విజయోత్సవాలు ఎలా చేసుకుంటున్నావు అని అడిగితే పక్కనున్న బ్రాహ్మణ పూజారులందరూ ఆ ఋషులందరూ ఏం చెప్తారంటే, వీడు చార్వాకుడు, ఈ చార్వాకుడు అనే దొంగ మన దాంట్లో కలిసి చేస్తా ఉన్నాడు, వీడు మొత్తం ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు అంటే ఆ శాంతి పర్వంలో జరిగిన ఆ అశాంతి ఏంటంటే, ఆ శాంతి పర్వం ఆ ధర్మంలో జరిగిన అధర్మం ఏంటంటే చార్వాకుణ్ణి నిట్ట నిలువుగా సజీవ దహనం చేసిన కథలు రాసుకున్నారు వాళ్ళు. సో అక్కడి నుంచి చూస్తే మనకి చార్వాకుల్ని, లోకాయతుల్ని, బౌద్ధులని ఇక్కడ ఊచకోతలు కోయడమే కాకుండా ఆ సిద్ధాంతాన్ని లేకుండా చేయాలని ప్రయత్నించారు. ఆర్యభట్ట లాంటి సైంటిస్ట్ ఎప్పుడో పదహారు వందల సంవత్సరాల క్రితం పదహారు వందల సంవత్సరాల క్రితం తమ ఎక్కడో ఖగోళంలో తిరుగుతున్న సూర్యుడిని చంద్రుడిని గమనించి మన భూమి ఇక్కడున్న భూమి నీడ సూర్యుడి మీద పడుతుందని, గ్రహణాలకు కారణం సూర్యచంద్రాదులు సూర్యుడి నీడ చంద్రుడి నీడ భూమి మీద పడటం, భూమి నీడ చంద్రుడి మీద పడటం అని గ్రహణాలకు కారణం పదహారు వందల సంవత్సరాల క్రితం వివరిస్తే, మా రాహుకేతులు లేరంటావా, మా రాహుకేతుల కథ ఏమైపోవాలా, నా విష్ణు పురాణం విష్ణు పురాణం ఏమైపోవాలా అని ఆర్యభట్టని తిడుతూ అసలు ఆయన మొత్తం కుల బహిష్కారం చేయడమే కాకుండా ఆయన్ని దూషిస్తూ గ్రంథాలు రాసుకున్నారు. ఖగోళ విజ్ఞానాన్ని నీచంగా చూస్తూ జ్యోతిష్యాన్ని పైకి లేపారు. భవన నిర్మాణ శాస్త్రం శ్రామికుల శ్రమజీవులు తమ అనుభవాల్లో నుంచి ఒక్కొక్క రాయి పేరుస్తూ తమ ప్రాణాలు కోల్పోతూ కూడా ఆ విజ్ఞానాన్ని పెంపొందించుకుంటూ వస్తుంటే, గుడులు కడతా ఉంటే, కోటలు కడతా ఉంటే, ఇది కాదు అసలైన విజ్ఞానం. ఇది శ్రమజీవుల సంస్కృతి, ఇది బహుజనుల సంస్కృతి, ఇది వృత్తిదారుల, ఇది శూద్రుల సంస్కృతి, శూద్రుల సంస్కృతి, ఇది దళితుల సంస్కృతి, ఇది నీచమైంది, మా మంత్రమే గొప్పది, మాదే గొప్పది అని వాస్తు సిద్ధాంతాలు తెచ్చి ఇక్కడ పెట్టి, భవన నిర్మాణ శాస్త్రం నీచము, వాస్తు సిద్ధాంతం పవిత్రమైంది. నువ్వు ఎంత పెద్ద బిల్డింగ్ కట్టా నేను కొట్టినట్టు ఇక్కడ గోడ గోల కొడతావా, ఆడ అది పెడతావా, ఇది పెడతావా? రైట్. కష్టపడి శ్రమజీవి ఉలితో చెక్కితే ఆ శిల్పాన్ని తయారు చేస్తే అది గొప్పది కాదు, అందులో శ్రమేమి లేదు. కానీ దాంతో తీసుకొచ్చి ఇక్కడ ఆవు మూత్రం తెచ్చి నాలుగు చుక్కలు చల్లి ఇంత పసుపు నీళ్లు చల్లి నేను మంత్రం చదివేసరికి మొత్తం దానికి ఆపోసన పట్టినా, దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసినా దాని చాలా గొప్పదైంది కాబట్టి నేను చాలా గొప్ప అని చెప్తున్నాను.